నమస్కారం. బాగున్నారు తమ్మి? మా పత్రికా విలేకరులు ఇక్కడ యూట్యూబ్లోనే రేవంత్ రెడ్డి యూట్యూబ్ లో విరుచుకుపడుతుండు, మరి భయపడుతుంది యూట్యూబ్ లో చూస్తే.
అన్నా రైట్ రైట్
ఎందుకే Revanth Reddy గారు యూట్యూబ్ లో చూస్తే బాగా
right okay thank you. అన్నా మన ఫోన్ వస్తుంది.
మారుతున్న ప్రపంచంలో యూట్యూబ్లు కొద్ది నిమిషాల్లో, సెకండ్లలోనే సమాచారాన్ని ప్రజలకు చేరవేస్తూ ఎంతో క్రియాశీలక పాత్ర పోషిస్తా ఉన్నాయి. కానీ రేవంత్ రెడ్డి గారికి యూట్యూబ్లు చూస్తే వెన్నులో వణుకు పుడతా ఉంది. యూట్యూబ్ ఛానళ్ల మీద అక్రమ కేసులు పెడతా ఉన్నాడు. యూట్యూబ్ ఛానళ్లను పోలీసు ఉన్నాడు. యూట్యూబ్ ఛానళ్లను కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఉన్నదంటే అంత ఉలికెందుకు రేవంత్ రెడ్డి గారు మీకు? నువ్వు గతంలో ఏం మాట్లాడినావు, ఇవాళ నువ్వేం చేస్తున్నావో కళ్ళకు కనబడ్డట్టు, కళ్ళకు కట్టినట్టు ప్రజల ముందు పెడతా ఉన్నారు. నీ డొల్లతనం బయటపడ్డది. ఆ రోజు ఫార్మాసిటీ రద్దన్నావు, మళ్ళా తెల్లారే లేలే రద్దు కాలేదు అన్నావు. మెట్రో రైలు రద్దన్నావు, ఏ లేలే అట్లేం కాదు, తెల్లారి మళ్ళేమన్నావు, రూట్ మార్చినా అని ప్లేట్ మార్చినావు. ఏ నిర్ణయం మీద కూడా స్థిరంగా లేవు నువ్వు. పంద్రా ఆగస్టు నాడు ఖమ్మం పోతేవి రుణమాఫీ అయిపోయిందంటివి. నర్సాపూర్లో ఏ ఊరుకు పోదాం రుణమాఫీ అయిందేమో అడుగుదామా? నర్సాపూర్లో ఏ గ్రామంకు పోయినా రుణమాఫీ అయిందేమో అడుగుదామా? ఇవాళ భువనగిరి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులను రైతులందరూ రూమ్లేసి తాళం వేసిండ్రు. రుణమాఫీ కాలేదని కాంగ్రెస్ పార్టీ నాయకులను రూమ్లలో తాళాలు వేస్తున్నారు ప్రజలు. నీ మాటల వల్ల లోకల్ కాంగ్రెస్ నాయకులు ఇబ్బంది పడుతున్నారు. నువ్వు పంద్రా ఆగస్టులోగా రుణమాఫీ పూర్తి చేసి తీరుతా అని చెప్తివి. పంద్రా ఆగస్టులో రుణమాఫీ కాకపాయే. ఇప్పుడు ఏమైంది? కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఊర్లలో పోతే నిలదీస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులను ప్రజలు నిలదీస్తా ఉన్నారు. నీ వల్ల లోకల్ గల్లీ నాయకులంతా కూడా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది.
నీ తొందరపాటు వల్ల నువ్వు రుణమాఫీ పూర్తిగా చేయక చేసిన ఒక మంచి పని చెప్పు. పంటల బీమా అన్నావు, అయిందా? ఇవాళ వరదలు వచ్చి రాష్ట్రం అంతా కూడా కొన్ని లక్షల ఎకరాల్లో పంటలు నష్టమైనవి. నువ్వు పంటల బీమా చేసి ఉంటే ఇవాళ వాళ్ళందరికీ లాభం అవుతుండే కదా. నువ్వు పంటల బీమా మోసం, నువ్వు బోనస్ అంటివి, దాన్ని సపోర్ట్ చేయవైతుంది. జర్నలిస్టులు మీరు కూడా చూడాలి, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో దొడ్డు వడ్లకు బోనస్ అని రాసింది. దొడ్డు వడ్లకు బోనస్ అని వాళ్ళ మేనిఫెస్టోలో రాసింది. ఇప్పుడేమంటుండు? సన్నాలకే బోనస్ అని సన్నాయి నొక్కులు నొక్కుతుండు. మేనిఫెస్టోలో దొడ్డు వడ్లకు బోనస్ అంటివి, ఇప్పుడేమో సన్నాలకు బోనస్ అంటివి. సన్నాలకు నువ్వు ఇచ్చేదేంది? సన్నాలకు నువ్వు ఇచ్చేదేంది? సన్నాలకు బయటనే ఐదు వందల ధర ఎక్కువ ఉండే. అంటే నువ్వు ఈ ఎగబెట్టినావు అన్నట్టు. నీ మేనిఫెస్టోలో పత్తికి బోనస్ అన్నావు, కందులకు బోనస్ అన్నావు, పెసర్లకు బోనస్ అన్నావు, మక్కలకు బోనస్ అన్నావు. వాటి సంగతి ఏంది? దాని గురించి ఎందుకు మాట్లాడతలేవు? అన్ని పంటలకు బోనస్ అని బోనస్ ను బోగస్ చేసినావు కదా. ఇది రైతుల్ని దగా చేయడం కదా కాంగ్రెస్ పార్టీ అని నేను అడుగుతా ఉన్నా. ఇలా ఏ పేపర్ చూసినా కూడా విష జ్వరాలు, వణికిపోతున్న పల్లెలు, మంచమెక్కిన మాన్యం, కిటకిటలాడుతున్న ప్రభుత్వ ఆసుపత్రులు అని ఇలా మనమే చూస్తున్నాం కదా. దీనికి కారణం ఏంది? ఇలా కుక్క పిల్లలు ఇవాళ కూడా ఎన్నో దొరికినాయట పది మంది చెప్తున్నారు. రోజు పది మందిని ఇరవై మందిని కుక్కలు కొరుకుతున్నాయి. నిన్న పది నెలల పసి బాలుణ్ణి బోధనలో పీక్క తినే కుక్క పిల్ల కుక్కలు, వీధి కుక్కలు. పది నెలల పసి బాలుణ్ణి బోధనలో కుక్కలు పీక్క తినే నిన్న. ఏం దీనికి కారణం ఏంది? ఇది ముమ్మాటికి ప్రభుత్వ వైఫల్యం. Viral figures viral fevers, dengue, malaria, chicken chikungunya, ఈ కుక్కలు మనుషుల మీద పడి కరవడము ఎందుకు? పారిశుద్ధ్యం పూర్తిగా లోపించింది. ఊళ్ళల్లో చెత్త ఎత్తడం లేదు, పట్టణాల్లో చెత్త ఎత్తే పరిస్థితి లేదు. పది నెలల కాంగ్రెస్ పాలనలో గ్రామ పంచాయతీలకు నిధులు విడుదలైతలేవు. పంచాయతీల సర్పంచులు అప్పుల పాలైనరు, పంచాయతీ సెక్రటరీలు అప్పుల పాలైనరు. ఏ ఊళ్ళో పోయి అడిగినా, ఏ సెక్రటరీని కదిలించినా కన్నీళ్లు బయటకు వస్తున్నాయి. సర్పంచులను కదిలిస్తే కన్నీళ్లు బయటకు వస్తున్నాయి. లక్షల రూపాయలు సర్పంచులను అప్పుల పాలు చేసిండ్రు. పంచాయతీ సెక్రటరీలు కూడా లక్షల రూపాయలు అప్పుల పాలైంది.
కేసీఆర్ ఉండగా పల్లె ప్రగతి పేరిట ప్రతి నెల డబ్బులు వచ్చినాయి. కాంగ్రెస్ వచ్చినాక పల్లెలకు నిధులు బంద్ అయినాయి, పోలేని పరిస్థితి వచ్చింది. ఇప్పుడే మా ఎంపీపీలు, జెడ్పీటీసీలు అడిగిన ఎంత అయింది రుణమాఫీ అని. ఎక్కడ కూడా యాభై శాతానికి మించి రుణమాఫీ పూర్తి కాలేదు. ఏ ఊర్లకు పోయినా యాభై శాతానికి మించి రుణమాఫీ కాలేదు. ఇంకా యాభై శాతం మిగిలే ఉంది. ఇది నేను చెప్పడం ఎందుకు, మీ మంత్రులే చెప్పింది కదా. నలభై ఒక్క లక్షల మంది రైతులకు రుణమాఫీ అయ్యేది ఉంటే ఇప్పటికి ఇరవై ఒక్క లక్ష మందికే అయింది. ఇంకా ఇరవై లక్షల మంది రైతులకు రుణమాఫీ కాలేదు. సగానికి సగం రుణమాఫీ కాలేదు. కానీ రుణమాఫీ అయిపోయిందని చెప్పి నువ్వు డొల్ల ప్రకటనలు చేసి రైతులను అయోమయానికి గురి చేస్తున్నావు. ముప్పై రోజులైతే వానకాలం పంట ముగుస్తుంది. ఇప్పటిదాకా రైతు బంధు డబ్బులే లేను. రైతు బంధు డబ్బులను రుణమాఫీకి వాడి రైతు బంధును ఎగబెట్టేసినావు. ఎప్పుడు ఇస్తావు రైతు బంధు? బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం, వెంటనే రైతు బంధు డబ్బులు విడుదల చేయండి. కోతలు లేకుండా రైతు బంధు విడుదల చేయండి. రుణమాఫీని ఇచ్చిన మాట ప్రకారంగా మొత్తం ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీని పూర్తి చేయండి అని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. నువ్వు ఇవాళ రైతులకు అడుగడుగున మోసం చేసినావు. కేసీఆర్ గారు ఉండగా రైతులకు నిజంగా ఎంతో ప్రాధాన్యత ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్ ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. డెబ్బై రెండు వేల కోట్ల రైతు బంధు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. రైతులకు నీటి తీరువాతో పాటు పాత బకాయిలు రద్దు చేసింది కేసీఆర్ ప్రభుత్వం. అంటే ప్రాజెక్టుల కింద ఒక్క రూపాయి తీసుకోకుండా ఉచితంగా నీళ్లు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. పాత బకాయిలు కూడా రద్దు చేసినాం. రైతులకు రెండు సార్లు రుణమాఫీ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. చెరువుల పునరుద్ధరణ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. పెద్ద ఎత్తున చెక్ డ్యాములు కట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం. స్ప్రింక్లర్లు, డ్రిప్పు, ట్రాక్టర్లు ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. రైతుల పంట మొత్తం కూడా కొనుగోలు చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇవాళ రైతులకు బీమా దేశంలో ఎక్కడ లేని విధంగా ఉచిత ఐదు లక్షల బీమా తెచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. నువ్వేం చేసినావు? నువ్వు నువ్వు అన్ని పంటలకు బోనస్ అన్నావు, బోనస్ కాస్త బోగస్ అయిపోయింది. రుణమాఫీ పేరిట రైతులను దగా చేసినావు. రైతు బంధు పేరిట ఏడు వేల ఐదు వందలు ఇస్తాను, ఇప్పటికీ నీ రైతు భరోసా దిక్కే లేదు. పంటల బీమా అన్నావు, దాన్ని.